రాష్ట్ర సమితి రజతోత్సవ బహిరంగ సభ ఈ నెల 27న వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తి గ్రామంలో నిర్వహిస్తున్న సందర్భంగా భారీగా జనం తరలివచ్చి సభను విజయవంతం చేయాలని పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన జిల్లా కేంద్రంలోని క్యాంప్ ఆఫీసులో శ్రేణులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం రావడానికి కృషి చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని, తెలంగాణ సాధించిన తర్వాత 10 సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘంగా రాష్ట్రాభివృద్ధికి కృషి చేసిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సభకు లక్షలాదిగా జనం తరలి రావాలని పార్టీ శ్రేణులు ప్రజలకు, కార్యకర్తలకు నియోజకవర్గం నుంచి 10,000 మంది వరకు తరలివచ్చి సభను విజయవంతం చేయాలన్నారు.
ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఏప్రిల్ 27వ తేదీ వరంగల్ పట్టణం సమీపంలో జరిగేటువంటి బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ విజయవంతం చేయడానికి గాను పెద్దపల్లి నియోజకవర్గం నుండి దాదాపు ఒక 10,000 మంది కార్యకర్తలు, నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళటం జరుగుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ TRS పార్టీ ఆవిర్భవించి 25వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఈ సభను తెలంగాణ వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలందరూ విచ్చేసి రజతోత్సవ సభను ఒక పండుగలాగా చేసుకోవడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. TRS పార్టీ అంటేనే తెలంగాణ బిడ్డల పార్టీ, తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక. తెలంగాణ ఆత్మగౌరవాన్ని మరొకసారి స్పృశించుకోవడానికి ఆ సభ ద్వారా మరొకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా తిరిగి తెలంగాణ ఉద్యమం అయితే ఏ విధంగా అయితే పనిచేసినామో అదేవిధంగా పనిచేస్తూ మళ్ళీ తెలంగాణ ప్రభుత్వాన్ని తెచ్చుకోవడానికి ఈ ప్రజల్లో ఒక ఉత్సాహాన్ని రేకెత్తించడానికి ఈ సభ ఏర్పాటు చేయడం జరుగుతాం. అన్నిటికంటే ముఖ్యంగా పార్టీ ఏర్పడి 25 సంవత్సరాలు లో అడుగెడుతున్న సందర్భంగా ఈ సభను గొప్పగా నిర్వహించుకోవడానికి తెలంగాణ వ్యాప్తంగా అన్ని గ్రామాల నుంచి తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పెద్దపల్లి మండలంలో పెద్దపల్లి అన్ని మండలాల నుంచి, అన్ని గ్రామాల నుంచి దాదాపుగా 10,000 మంది తరలివెళ్ళడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని గ్రామాలకు బస్సులు, అట్లాగే ఆర్టీసీ బస్సులు కానీ, ప్రైవేట్ బస్సులు కానీ, స్కూల్ బస్సులు కానీ, ఆ తర్వాత మరి ఇంకా కొంతమంది అంటే 4 వీలర్ ఆటోస్ కానీ, కార్లు, ఇట్లా ఈ విధంగా ఎక్కడికక్కడ ఏర్పాటు చేసుకొని ఆయా గ్రామాలకు ఇన్ఛార్జ్లను ఏర్పాటు చేసి వారి ద్వారా మరొక ఒక రకంగా ఒక ఉత్సాహంగా ఒక జాతరకు పోయినట్టుగా, ఒక తీర్థం పోయినట్టుగా మేము వెళ్తాం మేము వెళ్తాం అనే ఆలోచనతో ఇవాళ ప్రజలందరూ సంతోషంగా ముందుకెళ్తున్న సందర్భంగా వారికి ఏర్పాట్లను చేయడం జరిగింది. మరి 27వ తేదీ ఉదయం 11 గంటల నుంచి మరి బయలుదేరటం ప్రారంభిస్తారు. సాయంత్రాన్ని 5 గంటలకు సభ ప్రారంభమవుతుంది కనుక ముందే వెళ్ళి మేము ఆ సభా ప్రాంగణంలో ఉండాలన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా మరి ముందుగా వెళ్ళాలన్న ఆలోచనతో బయలుదేరటం జరుగుతుంది. మరి ఏర్పాట్లకు గాను గౌరవ మరి వ్యవస్థాపక అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఆ సభలో ప్రసంగిస్తారు కనుక మరొకసారి కేసీఆర్ గారిని చూడాలి, ఆయన మాటల్ని వినాలి, తద్వారా ఉత్తేజాన్ని పొందాలని ఒక ఆలోచనతోని ఇవాళ శ్రేణులన్నీ కూడా పెద్ద ఎత్తున తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ క్రమంలో మరొకసారి నేను నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది మన ఆత్మగౌరవ పండుగ, తెలంగాణ బిడ్డల పండుగ. రజతోత్సవ సభ అంటేనే ఇది ఒక మనందరికీ ఒక గుర్తింపునిచ్చేటువంటి సభ. అందరం తప్పకుండా ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతిగా వెళ్ళి ఆ సభలో మనం హాజరై మన ప్రియతమ నాయకులు చెప్పేటువంటి మాటల్ని విని తిరిగి ఉత్తేజితులమై మళ్ళీ మన గ్రామాల్లో వచ్చిన తర్వాత వాటి మీద మళ్ళీ మన ప్రజలందరితో మాట్లాడుతూ చర్చ పెడుతూ తెలంగాణ ఉత్సాహాన్ని నింపేటువంటి క్రమంలో ముందున్న ఆలోచనతోని ప్రజలందరూ వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.